ఈ మఠం ఏదైతే మత్స్యగుండం సంబంధించి మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయమని అధికారులను ఆదేశించడం జరిగింది. ఆ, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు పిఓ గారి ఆదేశాల మేరకు రీసెంట్గా మీరు జు- మన శ్రీ మహాశివరాత్రి సం- సం- సంబంధ- సందర్భంగా శ్రీశైలంలో జరిగిన ఇష్యూస్లో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా సీరియస్గా చెప్తున్నారు. సో అన్ని departments, revenue, police, Panchayati Raj, engineering departments, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ అండ్ ముఖ్యంగా ఈ ఆలయ కమిటీ ఏదైతే ఉందో ఇక్కడ మత్స్యగుండం సంబంధించి వారి యొక్క కమిటీ ప్రతినిధులు అందరి అందరి సహకారంతో ఎంటైర్ మత్స్యగుండం ఈ మూడు రోజుల శివరాత్రి ఉత్సవాల్ని ఈ భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చక్కగా జయప్రదంగా చేయడానికి కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మహాశివరాత్రి సందర్భంగా మత్స్యగుండంలో జరగబోయే ఈ మూడు రోజుల జాతరకు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. ఆ, సుమారు నూట డెబ్బై ఐదు మంది వరకు బందోబస్తు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ తరపున మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, పార్కింగ్ విషయంలోను అలాగే ట్రాఫిక్ విషయంలోను దయచేసి పోలీసులు చెప్పే విధంగా నడుచుకోవాలని, అలాగే పిల్లలతో వచ్చే భక్తులందరూ కూడా వారి పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే వారి ఆభరణాల విషయంలోనూ అలాగే వస్తువుల విషయంలోనూ జాగ్రత్త వహించి ఎటువంటి చిన్న అసౌకర్యం కలిగిన పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియజేస్తే పోలీస్ తరపున మేము చేయాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తాము. ఖచ్చితంగా ఎటువంటి అవాంగిక అసాంఘిక కార్యక్రమాలు జరగకోకుండా అందరికీ కూడా సేవ చేయడానికి గౌరవ ఎస్పీ గారు మా అందరినీ కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి సెల్ఫ్ రెస్పెక్ట్గా వారి సొంత అభిప్రాయాలను కూడా ఎటువంటి అసౌకర్యం కలిగినా మాకు తెలియజేస్తే వాటిని రెక్టిఫై చేసి వాళ్ళకి అన్ని విధాలుగా సహా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మా విన మనం ఏంటంటే, ఆటోలో జీపుల్లో వచ్చే వాళ్ళని బండ్లమామిడి జంక్షన్ దగ్గర ఆఫ్ చేయడం జరిగింది. దయచేసి గమనించగలరు. లేదు మీ సొంత వాహనాల్లో వస్తే కారులో అయితే కొంచెం ముందు వరకు రాణిస్తాము. అలా కాకోకుండా ఆటోలో జీపుల్లో వస్తే అక్కడ ఇబ్బంది పడే కార్యక్రమం కాకుండా ఆర్టీసీ వారు మనకి పాడేరు నుంచి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. బస్సు బస్సుల్లో వచ్చినట్లయితే గుడి వరకు మీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఆ సౌకర్యాలను వాడుకుంటారని తెలియజేసుకుంటున్నాము.
నా పేరు మఠం శాంతకుమారి.
మఠం గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఈరోజు అయితే పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి యొక్క ఈ యొక్క ఉత్సవాలకు అన్నీ సిద్ధమైంది. అన్ని రకాలుగా అధికారుల నుండి కూడా అనేక సహాయాలు జరిగాయి. అధికారులంతా కూడా ఇక్కడే ఉన్నారు. అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఎందుకంటే ప్రసిద్ధిగాంచిన దేవాలయం శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి దేవాలయం దేవాలయం కనుక అన్ని విధాలుగా సహాయ సహకారాలు అన్ని గవర్నమెంట్ నుండి అందుతున్నాయి. అలాగే మా కమిటీ పెద్దలు అందరూ కూడాను కలిసికట్టుగా ఈ ఏర్పాట్లు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని సౌకర్యాలు భక్తులకు జరిగేటట్టు చేయాలని ఈ ఏర్పాట్లన్నీ కూడా జరిగింది.